తిరువూరులో ఐదేళ్లుగా జరగని అభివృద్ధిని రాబోయే ఒక్క సంవత్సరంలో చేసి చూపిస్తామని ఎంపీ కేశినేని చిన్ని అన్నారు. తిరువూరు ఛైర్ పర్సన్గా ఎన్నికైన నిర్మలను ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్తో కలిసి అభినందించారు. తిరువూరులో తాగునీరు, పారిశుద్ధ్యం, రోడ్లు అభివృద్ధి, డ్రైనేజీ సమస్యలను ఆరు నెలల్లో పరిష్కరించేలా కృషి చేస్తామని చెప్పారు.
మంది కౌన్సిలర్లు గత నాలుగు సంవత్సరాల నుంచి అభివృద్ధి నోచుకొని తిరువూరులో ఉండటం, వాళ్ళ వార్డులో రకరకాల సమస్యలు ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది, మన వార్డులు కూడా డెవలప్ అవ్వాలి, తిరువూరు నగరం కూడా డెవలప్ అవ్వాలని అందరూ కోరుకుని నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో తెలుగుదేశంలోకి వద్దామని అనుకున్న సమయంలో కొంతమంది వ్యక్తులు క్యాంపు రాజకీయాలు చేశారు. కోర్టుకి అక్రమ ఎఫిడవిట్లు ఇవ్వటం, పోలీసులు సపోర్ట్ ఇవ్వట్లేదు అంటాం, ఇటువంటి ఎన్నో ఆరోపణలు చేశారు. విజయవాడ నుంచి ఆకురౌడీలు కూడా ఇక్కడికి వచ్చారు. కోర్టు వారి ఆదేశాల ప్రకారం పోలీసు వారు నిష్పక్షపాతంగా ఇవాళ అందరికీ కూడా గత పది రోజుల నుంచి గన్మెన్ సెక్యూరిటీ కూడా ఇవ్వటం జరిగింది. ప్రశాంత వాతావరణంలో అభివృద్ధిని కోరుకునే కౌన్సిలర్లు అందరూ తెలుగుదేశం పక్షాన నిలిచి నిర్మల గారిని చైర్మన్గా ఎన్నుకోవడం జరిగింది.